Welcome to First Guru TV. Karthika సోమవారం, ముఖ్యంగా కార్తీక మాసం అంటేనే మనకి ఎంత ప్రత్యేకత మనందరికీ తెలుసు. అయితే కార్తీక సోమవారం చివరి సోమవారం మీరు కనుక ఇలా చేస్తే మీ జీవితంలో ఏం జరుగుతుంది, అసలు ఏం చేస్తే ఏం జరుగుతుంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోను మన బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అత్యంత పవిత్రమైనటువంటి మాసాల్లో కార్తీక మాసం ఒకటని కూడా చెప్పుకోవచ్చు. ఈ మాసం కొద్ది రోజుల్లో కూడా మనకు ముగియనుంది. అంటే నవంబర్ 20వ తేదీతో అమావాస్యతో కూడా ఈ మాసం ముగిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో నవంబర్ 17వ తేదీన ఆఖరి కార్తీక సోమవారం వస్తుంది. ఈ మాసంలో గత కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి వేళ మనందరూ కూడా చాలామంది 365 ఒత్తులు వెలిగించడం చేశారు. అయితే సోమవారం ఉపవాసం ఉండని వారు ఉంటారు. ఆ రోజున కొంతమంది కార్తీక పౌర్ణమి రోజు లేదా మొదటి కార్తీక సోమవారం రోజు 365 ఒత్తులతో వెలిగించిన వారు, లేదా కార్తీక పౌర్ణమి రోజును కూడా 365 ఒత్తులు వెలిగించిన వారు, ఆ రోజుల్లో ఉపవాసం ఉండని వారు తప్పనిసరిగా చివరి సోమవారం వస్తుంది కాబట్టి ఈ రోజున చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు పండితులు. అంతేకాకుండా ఈ మాసంలో చివరి సోమవారానికి మరింత ప్రాముఖ్యతతో పాటుగా ప్రాధాన్యత కూడా ఉంది అని కూడా చెప్తున్నారు. అంటే చివరి కార్తీక సోమవారం రోజు మీరు కనుక ఇలా చేస్తే కోటి సోమవారాలు చేసినంత ఫలితం దక్కుతుందని కూడా గురువులు పెద్దలు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి, ఆ రోజున ఏం చేయాలి అని మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా తెల్లవారుజామునే నిద్రలేచి, అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి నది లేదా సముద్ర స్నానం ఆచరించాలి. అంటే ఆ సమీప ప్రాంతాల్లో ఉన్నారు అలా చేయొచ్చు. అది సాధ్యం కాకుంటే మీ ఇంటి వద్దనే గంగాజలం లేదా పవిత్రమైనటువంటి నదీ జలాన్ని మనం ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్ళినప్పుడు తెచ్చుకొని ఉంటే ఆ జలాన్ని కూడా మనం స్నానం చేసేటువంటి నీటిలో కొద్దిగా కలుపుకొని తల స్నానం చేసి శుభ్రమైనటువంటి దుస్తులను కూడా మనం ధరించాలి. అంటే ఉతికిన బట్టలు లేదా కొత్త బట్టలు ఉంటే కొత్త బట్టలు కూడా మీరు వేసుకోవచ్చు. ఇది పరమశివునికి ఆయన యొక్క చిత్రపటాన్ని ముందు ఆవు నెయ్యితో కూడా దీపారాధన చేసి మనం దండం పెట్టుకోవాలి. ఇంట్లో పరమశివుడు అంటే మనకు శివపార్వతుల ఫోటో ఉంటుంది కాబట్టి అక్కడ దీపం పెట్టి, అది కూడా ఆవు నెయ్యితో దీపం పెట్టి దండం పెట్టుకోవాలి. సందర్భంగా స్వామివారికి నైవేద్యం ఏదైతే ఉంటుందో పండ్లను కూడా సమర్పించాలి. ఈ రోజున ఉపవాసం ఉండాలి. ఈ క్రమంలో పాలు, పండ్లు, అల్పాహారం తీసుకోవచ్చు. శివాలయంలో శివునికి అభిషేకం కూడా చేయిస్తే చాలా మంచిది. అలాగే మనకు సూర్యాస్తమయం తర్వాత అంటే సాయంత్రం సూర్యుడు అస్తమించేటువంటి సమయం తర్వాత వచ్చేటువంటి ప్రదోషకాలం ఏదైతే ఉందో శివారాధనకు అత్యంత ముఖ్యమైనదిగా చెప్పడం జరిగింది. ఈ సమయంలో సైతం ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అనంతరం శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఆలయ ప్రాంగణంలో దీపారాధన కూడా చేయాలి. ఇటువంటి క్రమంలోనే 365 ఒత్తులు దీపాలను కూడా వెలిగించడం, పేదవారికి దాన ధర్మాలు చేయడం వల్ల కూడా ఏడాది పొడవునా మనకు వ్రత ఫలితం కూడా దక్కుతుందని కూడా చెప్తున్నారు. పరమశివుని భక్తితో పూజించాలి. ప్రార్థించడం వల్ల కూడా వైవాహిక జీవితంలో కూడా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయని, సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని చెబుతున్నారు. ఈ మాసంలో చివరి సోమవారం కొంత నిష్ఠగా ఉపవాసం ఉండి ఆ నీలకంఠేశ్వరుణ్ణి అంటే ఆ పరమశివుణ్ణి కూడా భక్తితో ఆరాధించినటువంటి వారికి మోక్షం సైతం లభించడంతో పాటుగా జన్మరాహిత్యాన్ని కూడా పొందుతారని పురాణాల ద్వారా కూడా మనకు స్పష్టం చేస్తున్నాయి. కాబట్టి ఈ రోజున అంటే కార్తీక సోమవారం చివరి సోమవారం, కార్తీక మాసంలో వచ్చేటువంటి చివరి సోమవారం రోజు వ్రతం ఆచరించడం వల్ల కూడా అనారోగ్య సమస్యలు కూడా తొలగి ఐశ్వర్యం సౌభాగ్యం కూడా కలుగుతుందని కూడా కొంతమంది పెద్దలు గురువులు చెప్తున్నారు. తప్పనిసరిగా మీరు కూడా మీకు అటువంటి చేసుకోవాలనుకున్నటువంటి వారికి ఆ సౌకర్యం కనుక ఉంటే చేసుకుంటే ఆ పరమశివుని అనుగ్రహంతో కూడా మన జీవితంలో అన్నీ కూడా మంచి జరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.